కాకినాడ స్మార్ట్ సిటీ పథకం 2016 నుంచి 2024 వరకు నడిచింది. ఈ 25 ఏప్రిల్ తోటి ముగిసిపోతూ ఉంది. ఈ స్మార్ట్ సిటీలో కాకినాడ నగరానికి సంబంధించి 14 డివిజన్లు ఉన్నటువంటి జగన్నాథపురం పాత కాకినాడ ప్రాంతాన్ని స్మార్ట్ సిటీలో చేర్చకపోవడం వలన 1,40,000 మంది బడుగు బలహీన వర్గాలు, షెడ్యూల్ జాతుల వర్గాలు, పూర్తిగా అతి సామాన్యమైనటువంటి కూలి పనులు చేసుకునేటువంటి వర్గాలకు సంబంధించినటువంటి జీవనాలు ఎక్కువ. అటువంటి ప్రాంతాల్లో స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ లేకపోవడం వలన అభివృద్ధి అడిగంటిపోయి పౌర సౌకర్యాలు, మౌలిక సౌకర్యాలు లేకుండా తయారయ్యింది. ప్రధానమైనటువంటి రహదారులన్నీ కూడా పూర్తిగా ఛిద్రమైపోయాయి. అవి ప్యాచ్ వర్కులు చేస్తే ఉపయోగం లేదు, సిమెంట్ రోడ్లుగా నిర్మాణం చేయాలి. ముత్తానగర్ పార్కు కానీ, అన్నమ్మ ట్యాంక్ ఉద్యానవనం కానీ, చర్చి స్క్వేర్ పార్కు కానీ, నేతాజీ పార్కు కానీ, ముత్తానగర్ పార్కు కానీ ఏ రకమైనటువంటి అభివృద్ధి నిర్వహణ లేకుండా తయారై ఉంది. ఉప్పుటేరును ఆనుకుని పద్మనాభ నగర్ దగ్గర నుంచి దాల్మిల్లి ఏరియా పద్మనాభ నగర్ వరకు ఉన్నటువంటి, నాగరాజుపేట నుండి పద్మనాభ నగర్ వరకు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉప్పుటేరు రక్షణ ప్రహారీ నిర్మించకపోవడం వల్ల వరద ముంపుకు గురవుతున్నటువంటి దుస్థితి ఉంది. ప్రధానంగా మహాలక్ష్మి నగర్ దగ్గర తూర్పు వైపున సముద్ర తీరానికి మెయిన్ రోడ్డు వైపున మేజర్ డ్రైన్ నిర్మాణం చేయకపోవడం వల్ల మురిగి ముంపు అంతా కూడా జగన్నాథపురం ప్రాంతంలోనే కొలువవుతున్నటువంటి దుస్థితి ఉంది. ఈ అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే స్మార్ట్ సిటీ ప్రణాళిక తప్ప మరొక అవకాశం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క స్మార్ట్ సిటీ ప్రణాళికను మరో 2 ఏళ్ల పాటు పొడిగించి జగన్నాథపురం పాత కాకినాడని చేర్చి అభివృద్ధి చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ స్మార్ట్ సిటీ ప్రణాళికను తీసుకొచ్చారు. తర్వాత అది ముగిసిపోతున్న సమయంలో వైఎస్ఆర్సీపీ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు దీన్ని కేంద్ర ప్రభుత్వ సిఫార్సు ద్వారా పొడిగింపు చేసి అభివృద్ధి చేశారు. కానీ పాత కాకినాడ చేర్చకపోవడం వల్ల అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఈ జిల్లాకు చెందిన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన బాధ్యత వహించి స్మార్ట్ సిటీని కేంద్రంలో పొడిగింపు చేయించి ఈ జగన్నాథపురం ప్రాంతం అభివృద్ధి చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతూ కూటమి ప్రభుత్వ అధినేతలకి పౌర సంక్షేమ సంఘం లేఖలు వ్రాయడం జరుగుతోంది.